ఈ రోజుతో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి వీడ్కోలు చెబుతున్న సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఒక ఇంట్రెస్టింగ్గా డిస్కషన్కి అయితే తెరలేపారు. అంటే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ చుట్టూ డిస్కస్ చేస్తూ ఉన్నారు. ఏంటి అదంటే, రాజకీయంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన అతిపెద్ద విషయం స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారిని జైలుకు పంపడం. పొలిటికల్గా జగన్ గారు సాధించిన అతిపెద్ద విజయం ఇదే అని చెప్పి దాని చుట్టూ డిస్కషన్ చేస్తూ ఉండడం కాసింత ఇంట్రెస్టింగ్ అనిపించింది. అఫ్ కోర్స్ వాళ్ళు డిస్కస్ చేస్తున్న దాంట్లో ప్రధానమైనది, ఇంత తన రాజకీయ జీవితంలో చాలాసార్లు స్టేలు తెచ్చుకొని ఏ కేసులు లేకుండా సేవ్ చేసుకోగలిగిన చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల పీరియడ్లో కనీసం ఒక కేసులో కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసే సాహసం చేయలేని పరిస్థితుల్లో వ్యవస్థల మీద అంత పట్టున్న చంద్రబాబు నాయుడు తన జోలికి వచ్చి ఎవరు టచ్ చేయరు అని అంత కాన్ఫిడెంట్గా ఉండే చంద్రబాబు ఆ కాన్ఫిడెన్స్లో నుంచే నీ అయ్యే ఏం చేయలేకపోయాడు నువ్వేం చేస్తావు జగన్, నీ అయ్యేం పీకలేకపోయాడు నువ్వేం పీకుతావు జగన్ అని చెప్పి ఆ ఓవర్ కాన్ఫిడెంట్తో చేసినటువంటి కమెంట్స్ ఏవైతే ఉంటాయో వీటన్నింటినీ తలకిందులో చేస్తూ వీటన్నింటికీ సమాధానం చెబుతూ స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో కోర్టు ద్వారా రిమాండ్కు తరలిస్తే యాభై రెండు రోజుల పాటు బెయిల్ కూడా రాక చంద్రబాబు నాయుడు గారు నానా కష్టాలు పడి చివరికి రకరకాల జబ్బులు పేర్లు చెప్పి బయటకు వచ్చి తర్వాత ఢిల్లీ లెవెల్లో జరిగినటువంటి ఒక మొత్తం మీద డీలింగ్ తోటి బెయిల్ తీసుకొని బయటకు రాగలిగారు. తాను ఏ కేసులో అయితే అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళారు ఆ కేసులో ఇప్పటి వరకు కూడా ఆ కేసులో ఇప్పటి వరకు కూడా మా తప్పు లేదు అనే విధంగా మీడియా ముఖంగా కూడా ఎలాంటి కా అంటే డిఫెండ్ చేసుకోలేకపోతుంది తెలుగుదేశం పార్టీ అని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు బయటకు వచ్చిన మానసికంగా చాలా కుంగిపోయారు అన్నది వాళ్ళ పాయింట్. అండ్ తనలో చాలా భయం అనేది ఇంతకు ముందు ఎన్నడూ రాజకీయంగా చూడనంత భయం చంద్రబాబు నాయుడు చూశారు అన్నది. అండ్ ఎవరూ కూడా తన మీద మరకలు వేసే ప్రయత్నాన్ని తన ఏమంటారు సక్సెస్ఫుల్గా చెయ్యకుండా అడ్డుకోగలిగారు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా బేలతనాన్ని ప్రదర్శించేశారు. సో డెఫినెట్లీ రెండు వేల ఇరవై మూడులో జగన్ సాధించినటువంటి అతి పెద్ద పొలిటికల్ విజయం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి జైలుకు పంపడమే అని చెప్పి ఒక చర్చ అయితే డెఫినెట్లీ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఆఫ్ కోర్స్ మరోవైపు అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ అభిమానులు మాత్రం వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి తన ప్రత్యర్థులను తనే దగ్గరుండి బలం చేశారు, చంద్రబాబును అరెస్ట్ చేసినందుకే టీడీపీ జనసేన పొత్తు పెట్టుకున్నాయి, సో ఆ పొత్తు ఫలితం ఏంటో రాబోయే ఎన్నికల్లో జగన్ చూడబోతున్నాడు. డెఫినెట్లీ జగన్ చేసినటువంటి అతి పెద్ద తప్పు ఇదే, చంద్రబాబుని జైలుకు పంపడమే. రాబోయే రోజులు అది నిరూపితం కాబోతోంది అని అటు టీడీపీ జనసేన వీళ్ళు కూడా మొత్తానికి దీన్ని కౌంటర్ చేసుకుంటూ అయితే వస్తూ ఉన్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి రాజమండ్రి జై సెంట్రల్ జైలుకు పంపించినటువంటి ఈ సంవత్సరం చరిత్ర అయితే గుర్తుపెట్టుకుంటుంది చాలా రోజుల పాటు. ఇదైతే నిజం.